అందరికీ నమస్కారం. ఇవాళ మన కథ గొప్పోళ్ళు, రచన నామని సుజనాదేవి గారు. ఏందయ్యా, మన పిల్లల లగ్గం పది దినాలే ఉంది కదా, మరి మీ దొరని ఓ వారం సెలవిమ్మని అడిగావా? అదేనే, ఈ పెళ్లి శుభలేఖ తీసుకెళ్లి ఇద్దరం కలిసిచ్చి విషయం అడుగుదాం పదా. దండాలు దొరా. ఏందిరా ఇద్దరు కూడొచ్చిండ్రు, పొద్దున పనికి వచ్చినావు కదా? అయ్యా, మా పిల్లల లగ్గం పత్రిక ఇద్దరం కలిసిచ్చిపోదామని వచ్చినాం దొరా. గట్లనే ఆయనకు ఏడు దినాలు సెలవియ్యాలి దొరా. ఏంది వారం దినాలే జీతం కట్ చేయాలనా ఏంది? నీ బాంచన్ దొరా, పనులుంటాయి కదా, పెళ్లికే బోలెడప్పు చేసినాం, మీ దగ్గర కూడా తీసుకున్నాం కదా దొరా, వాటిని వడ్డీ చానా అయితాంది, జీతం కట్ చేస్తే ఎట్లా దొరా? గదేంది జీతం కట్ చేయొద్దు, వారం పని చెయ్యను, గట్లెట్లయితది? సరేపో. ధర్మప్రభువులు దొరసాని లేనట్టుంది, ఇద్దరూ కలిసి ఆ రోజు తప్పక వచ్చి దీవెనార్తులియ్యాలి దొరా. లగ్గానికందరూ మంచి మంచి పట్టుచీరలు కడతారు, నీకు నాకు మంచి బట్టలే లేవాయే, ఈ లగ్గానికైనా తీసుకుందామంటే వద్దంటవేంది? భర్త మల్లన్నను అడిగింది లక్ష్మి. అసలే లగ్గానికి దాసిన డబ్బులు పోను, అప్పు తెచ్చినవి కూడా ఖర్చు చేస్తిమి, మనం ఏది కట్టుకున్నా వెళ్తుంది, కానీ మన దొర దొరసాని మొదటిసారి మన ఇంటికి వత్తాండ్రు, మన ఇంటి భోజనం తినరాయే, మంచి బట్టలు తీసుకోవాలి, దొర అప్పిచ్చిన దాంట్లో నుంచే వాళ్లకు బట్టలు కొందాం, ఈ పైసలతో వాళ్లకు కొని తక్కువ ధరలోనైనా కొత్తవి తీసుకుందామయ్యా. హా పిచ్చి మొగమా, వాళ్ళు దొరలే, మనలాగా సౌకరకం బట్టలు కట్టుకుంటారా? వాళ్ళ బట్టలకు ఈ పైసలే సరిపో, నీకిట్టాంటి పెద్దోళ్ళ బట్టల ఖరీదు తెలియదులే, నే తెస్తా. మల్లయ్య గుడిసె ముందు వేసిన పచ్చని ఆకుల పందిరి కింద లగ్గం మంచిగా అయింది. కొత్త పెళ్లి కూతురు కొడుకుని ఆశీర్వదించడానికి దొరా దొరసాని వచ్చిండ్రు అనగానే పెళ్లి దగ్గర పనులు వదిలేసి మల్లయ్య లక్ష్మి ఇద్దరూ మండపం బయట వరకు పరుగు పరుగున వెళ్ళి మొహం వెలిగిపోతుంటే బయట కారు నుంచి దిగుతున్న దంపతులకు దండం పెట్టి లోనుకి తీసుకొచ్చారు. మండపానికి తీసుకొచ్చి చేతులు కట్టుకున్న వియ్యంకుణ్ణి వియ్యపురాల్ని పరిచయం చేశాడు. మండపంలో ఉన్న వధూవరులకు అక్షింతలు వేయగానే వాళ్ళు కాళ్ళు మొక్కారు. వారితో పాటు మల్లయ్య లక్ష్ములు వారిని కుర్చీలో కూర్చోబెట్టి తాము తెచ్చిన బట్టలు పెట్టి కాళ్ళు మొక్కారు. బట్టల్ని చూడగానే దొరకు కిందటి నెలల వాళ్ళింట్లో జరిగిన కొడుకు పెళ్లి గుర్తొచ్చింది. కొడుకు పెళ్లికి చుట్టాలందరికీ బట్టలు కొనడానికి వెళ్ళినప్పుడు పాలేరైన మల్లయ్య కూడా బట్టలు తీసుకుందామని బట్టలు తీస్తుంటే భార్య అన్న మాటలు గుర్తొచ్చాయి. ఏంది చుట్టాలు పనోడు ఒకటేనా, గంత ధర బట్టలు వాడెప్పుడైనా కట్టుకున్నాడా, ఆ నాసి రకంవి చాలు అంటూ తక్కువ ధర బట్టలు తీసుకొని పెట్టారు. కనీసం ఏదైనా బహుమతి తెద్దామని తానంటే భార్య అన్న మాటలు గుర్తొచ్చాయి. ఆ పెళ్లికి కార్లో వెళ్ళడమే గొప్పవాడికి, వారం రానంటే జీతం కట్ చేస్తలేం కదా, అదే పెద్ద బహుమతి. ఇంకా ఎందుకు, పెద్ద పెద్ద నాయకులు కూడా పెళ్లికెళ్ళి ఆశీర్వదిస్తారు, అంతేగాని ఏమన్నా ఇస్తారా అన్నది. వాళ్ళంటే పెద్ద పెద్ద వాళ్ళు, కానీ వీళ్ళు పైగా కొడుకు పెళ్లికి పెద్ద తువ్వాల జాకెట్ ముక్కలు పెట్టిండు. అరే నువ్వెందుకురా పెట్టడం అంటే, వట్టి చేతులతో రావద్దు కయ్యా కదయ్యా, ఏదో నా చేతుల గలది పెడుతున్నా అన్నాడు. దొర ఆలోచనలో ఉండంగానే, దొర మీకోసం కమ్మగా ఇదిగా వండించిన, మీకోసం హాట్ ప్యాకుల్లో పెట్టించిన, జర చేయి కడుగుండ్రి దొర, పెళ్ళంటేనే పప్పన్నమంటారు. మా పేదిళ్ళల్లో మీ గొప్పోళ్ళు ఎంగిలి పడితే అది మా భాగ్యం దొర. కడిగి తెచ్చిన విస్తరాకులను ప్లేట్లలో పెట్టి విడిగా ప్రత్యేకంగా బాక్సుల్లో పెట్టిన పదార్థాలను చూపుతూ అంటున్నాడు మల్లయ్య. దొరకు కొడుకు పెళ్లిలో తామందరూ తిన్నగా మల్లయ్య తినడం గుర్తొచ్చింది. ఇంకెంతసేపు తింటావురా, అవతల పనులున్నాయి, దొరసాని పిలుస్తోంది చూడు అన్నాడు అప్పుడు తను. నిజానికి పెళ్లికి మల్లయ్య కూడా అతిథే. తక్కువ కులం వాడు, డబ్బులు లేని పేదవాడు అయిన మల్లయ్య చూపించిన సంస్కారంలో తను కొంచెం కూడా చూపించలేకపోయాడు. ఇప్పుడు అతని అంతరాత్మ ఎవరు గొప్పోళ్ళు ఎవరు పేదోళ్ళు అని అడుగుతుంటే ఆ మాటలు ఇంతింతై వటులింతై అన్నట్టు నలుదిక్కులా దిక్కులు పిక్కటిల్లేలా వినపడుతుంటే చెవులు మూసుకొని కూలబడిపోయాడు. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.